శివాలయానికి ముందు ఉండకూడదు విష్ణు ఆలయానికి వెనకాల ఉండకూడదు అంటారు సామెత శివాలయానికి ముందు ఇల్లు కట్టుకోకూడదురా నా చిన్నతనంలో చెప్పేవారు నవ్వుతూ చెప్పేవారు పైగా ఏమిటో తెలిసేది కాదు విష్ణువాలయానికి వెనకాల ఉండకూడదు రానేవారు పెద్దయాకి తెలిసింది శివాలయానికి ముందు ఇల్లు ఉండకూడదు గంభీరమైన ఆలోచన అది శివుడు శివుడు గుడిలోకి మీరు వెళ్ళే వాళ్ళని గమనించండి శివుడు యోగి చాగి జోగి బైరాగి ఏనుగుతోలు బూడిద జుట్టు నూనె రాయన జుట్టు కపాలాలు ఇవన్నీ ఏమిటండి బైరాగు లక్షణాలు అందుకని శివాలయానికి వెళ్ళేవాళ్ళు కూడా ఎక్కువ మీరు చూస్తే కాపాలికులు యోగులు జోగులు బైరాగులు సన్యాసులు భిక్షుకులు పరివరాజకులు అవధూతలు ఎతులు వీళ్ళే పెడతారు సాధారణంగా శివాలయంలో బైరాగులు ఉంటారు బైరాగం పట్టమంట శివాలయానికి ముందు ఎవరైనా సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న అనుకోండి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు రకరకాల పదార్థాలు తినడం రకరకాల సరసాలు ఆడుకుంటూ ఉండడం అలాగే దండం మీద రకరకాల వస్త్రాలు ఆడవాళ్ళవి మగవాళ్ళవి అమ్మాయిలవి అబ్బాయిలవి అన్నీ ఆరేయడం ఇవన్నీ ఉంటాయి కదా ఈ సన్యాసులు యోగులు బైరాగులు ఎత్తులు ఇలా పెడుతుంటే అవన్నీ చూస్తారు వాళ్ళకి మనిషి సంసారం మీద భ్రమ కలుగుతుంది భార్య భర్త అక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు ఆరు బయట మంచం వేసుకుని శివాలయానికి ముందు ఇల్లు కట్టుకున్నారు అనుకున్నాను సరదా కొత్తగా పెళ్ళింది వాడు సరదాగా సరసం వాడుకుంటుంటే ఈ బ్రహ్మచర్యం పుచ్చుకున్న వాడికి భ్రమ పడుతుంది అయ్యే ఎంత బాగుంది అనవసరంగా సన్యాసం పుచ్చుకున్నా అది బ్రహ్మ భ్రమ కలిగే అవకాశం ఉంది అందుకని శివాలయానికి ముందు ఇల్లు కట్టుకుందన్న ఎంత ఆలోచిస్తారో చూడండి మనవాడు రెండోది ఇది గంభీరంగా ఉంది బాగుంది విష్ణువాలయానికి వెనకాల ఎందుకు వద్దన్నారు అంటే శివాలయంలో ప్రసాదాలు ప్రత్యేకంగా ఉండవు మహాయిత కొబ్బరికాయ అంతే ఇంక శివుడికి ఇవన్నీ ఇష్టం ఉండవు నీళ్ళు కొబ్బరికాయ ఎంత కొబ్బరికాయ కూడా తర్వాత పెట్టారు ఆయన నీళ్ళు చాలు ఏదో దేవుడు గుడ్లోకి వచ్చాక ప్రసాదం ఏదో ఒకటి కొబ్బరికాయ గోబరకాయ పెడతా విష్ణు ఆలయంలో రామ విష్ణు భోగపురుషుడు ఎన్ని ఆభరణాలు వెంకటేశ్వరి ఎన్ని రకాలు చేయించినా ఇంకా ఏదో ఖాళీగా ఉందటడే ఆయన భోగపు ఆయనకి పులిహోర దద్దోజనం చక్రపొంగలి చిట్టుగారులు వాళ్ళు చాలా రోజుకు ప్రసాదం పెట్టాల్సిందే అందుకని విష్ణుమూర్తి గుడికి వెనకాల కట్టుకుంటే ప్రమాదం ఏమిటంటే ఈ ప్రసాదాలన్నీ ఆకుల్లో పెడతారు తినేసాక ఆకు వెనకాల వారేస్తారు ఇప్పుడు ముందు ఎవరు పారాయరు తప్పని వెనకాల పారేస్తారు అంటే వెనకాల ఇల్లు కట్టుకుంటే వాడు వేరే తాటాకులతో ఇంటికి కప్ప ఈ ఇస్తాకులు సరిపోతాయి తినేసిన నాకు ఎంగిదాకులు అంచెది నీ ఇంటి మీదంతా ఎంగిలాకులే ఉంటాయి ఆయన అందుకని విష్ణుమూర్తి గుడికి వెనకాల ఉండద్దు అని ఎందుకంటే సాధారణంగా మనకు చూడండి ఎప్పుడైనా ఇప్పుడు పూర్వం ఇప్పుడంటే ఏవో పార్టీలో తొట్లో ఇవి పెడుతున్నారు పూర్వం ఏముండేవాడి పందిళ్ళు వేసేవారు బోయినాలు పెట్టేవారు ఆకులు ఎక్కడ పారాయంటే ఆ బయట పారేసేవాడు బయట పారేసే ఆలోచన ఉన్నవాడు కూడా వెనకాల పారేస్తాడు ముందు పారాడు కదా అందుకని విష్ణు విష్ణువాలయం వెనకాలకు వెళ్ళి గోడవలు పారేస్తారు ఆ గోడవతులు ఎవడన్నా ఇల్లు కట్టు ఉంటే ఇంకా వాడు వింటనే ఈ స్థాయికి ఈ పుల్లే స్థ్రాకే ఉంటాయి ఇంకా ఇంకేపురండి నేను అందుకని విష్ణులయానికి వెనకాల ఉండొద్న్నారు శివాలయానికి ముందు అది ఎన్ని ఆలోచించి చెబుతారని అసలు సామెతల కంటే విద్య లేదు నిజానికి